Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 100 గజాల నార్త్ ఫేస్ హౌస్ అండి. మనకు ఇక్కడ వచ్చేసి హౌస్కి వచ్చేసి 2 సైడ్స్ రోడ్స్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి సౌత్ సైడ్, ఇంకోటి నార్త్ సైడ్. ఈ రెండు రోడ్లు కూడా మధ్యలో ఉన్నటువంటి హౌస్ అనేది మీకు చూడొచ్చు. హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం పార్కింగ్ యూజ్ చేశారండి. చూడొచ్చు, పార్కింగ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. బిల్డింగ్ హైట్ కూడా చూడొచ్చు మీరు. మనకు నార్త్ సైడ్ కూడా సేమ్, ఇటు సైడ్ కూడా మనకు వెలివేషన్ అయితే ఉన్నదండి. 2 sides roads, 2 side elevation ఉంటుంది. చూడవచ్చు. మనకి ఇది వచ్చేసి 20 ఫీట్ రోడ్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇటు సైడు మనకు రోడ్డు, డ్రైనేజ్ అన్నీ కూడా వెళ్తాయండి. అలాగే అటు సైడ్ డ్రైనేజ్ అంతా ఉన్నది చూడొచ్చు. ఈస్ట్ సైడ్ వచ్చేసి బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. మనకు స్టెప్స్ దగ్గర అయితే వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. పైకి వెళ్ళి చూద్దాం. మనకి బాల్కనీ ఏరియా అండి. మనకి ఇంటికి వచ్చేసి 2 సైడ్ వెలివేషన్ ఉంటుందండి. మనకి ఏంటంటే సౌత్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది, నార్త్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. సో హౌస్ సైడ్ వచ్చేసి మనకు 20 feet road, 25 feet road, north side వచ్చేసి 20 ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడొచ్చు, రెండు సైడ్లు కూడా వెలివేషన్ అయితే సేమ్ ఉంటుంది. ఇదొక రోడ్డు, అదొక రోడ్డు ఉంటుందండి. సీసీ రోడ్స్ కూడా ఉన్నాయి. మీరు చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కానీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మనకు 100 గజాల్లో కట్టిన హౌస్ అనేది 22.5 into 40 అండి డైమెన్షన్. చూడొచ్చు ఇల్లు. మనకు టీవీ యూనిట్ కానివ్వండి, common bathroom, tile designs, work అయితే నీట్గా ఉందండి. చూడొచ్చు, ఇల్లు చాలా బాగా వచ్చింది. ప్రైస్ విషయానికి వస్తే 70 lakhs అండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. 7989363867 నెంబర్ అండి. వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. మీకు వెంటిలేషన్ మాత్రం 2 సైడ్స్ చాలా బాగా వచ్చిందండి. బెడ్రూమ్ సైజు కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. ఇది కామన్ బాత్రూమ్ అండి. సారీ, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అండి ఇది. టైల్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. సైజు కూడా చాలా బాగా వచ్చింది. వెంటిలేషన్ కూడా బాగుందండి. ఈ ఇంటికి వెంటిలేషన్ చాలా బాగా వచ్చిందండి.
చిల్డ్రన్ బెడ్రూమ్. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 200 మీటర్సే అండి. రాంపల్లి విలేజ్ సర్కిల్ దగ్గర, మెయిన్ విలేజ్ దగ్గర నుంచి మెయిన్ సర్కిల్ నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ ఉందండి. ఈ హౌస్కి అన్ని రకాలుగా రోడ్ ఫెసిలిటీ అయితే ఉన్నది. అంటే ఎటు వచ్చినా కూడా మనకి ఇంటికి చేరుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కాంటాక్ట్ చేయండి. 7989363867 నెంబర్ అండి. చూడొచ్చు మీరు ఇల్లు అయితే. పైన మనకు వర్షం నీళ్ళు రాకుండా కూడా రేకులు అట్లా ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మీకు మొత్తం కూడా ఇంటి గురించి నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. చూడొచ్చు మీరు. మనకు పైన కూడా ఎలా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనేది కూడా చూపిస్తాను మీకు. స్టెప్స్ అంతా కూడా మనకు గ్రానైట్ ఇచ్చారండి. మీరు కన్స్ట్రక్షన్లో ఏం క్వాలిటీ రాడ్స్ వాడారో కూడా మీరు చూడొచ్చు. చూడండి, ఏ 16 mm రాడ్స్ వేస్తున్నారండి, 8 mm రాడ్స్. కన్స్ట్రక్షన్ పైన ఇంకా ఒక ఫ్లోర్ వేసుకున్నా కూడా ఏం చిక్కు చెదరదండి. చూడొచ్చు మీరు. 100 గజాల్లో కూడా చాలా బాగా వచ్చింది. 22.5 into 40 dimensions అండి. మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి.